మిత్రమా, Elon Musk, Modi, Ram Gopal Varma, Pawan Kalyan, Chandrababu Naidu, Jagan, Jinping, Babu Gogineni, Garikapati Narasimha Rao ఇలా వారి వారి రంగాలలో బాగా ఫేమస్ అయ్యి ప్రజలకు బాగా తెలిసిన వారెవ్వరి గురించైనా తెలుసుకోవాలని ప్రజలకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వారు ఎక్కడైనా కనిపిస్తే సెల్ఫీ తీసుకోవాలని అనిపిస్తుంది. అలాంటి ప్రముఖులనే సెలబ్రిటీలు అంటారు. ఇలా వేరే వారి జీవితంలోకి తొంగి చూసి వారి గురించి news తెలుసుకోవాలనే కోరిక ఏదైతే మనలో అంతర్లీనంగా ఉందో దాన్ని ఆధారంగా చేసుకునే fake news ఎక్కువగా బయలుదేరుతుంది. అది తెలుసుకోవటం ద్వారా మన మనసుకు ఆనందం కలుగుతుంది. మనలో ఎమోషన్స్ కదిలించి ఎంటర్టైన్మెంట్ కలిగించే ఈ fake news గురించి ఈ ఎపిసోడ్లో డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. పదండి, వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Chekumuki స్టూడియోకు మిత్రులందరికీ స్వాగతం. చాలా కాలం క్రిందట బాగా ప్రచారంలోకి వచ్చిన ఈ గాలి వార్త కొద్ది మందికి తెలిసే ఉంటుంది. ఒక మంత్రగత్తె గ్రామాల మీద తిరుగుతోంది, ఇంటికి వచ్చి బిచ్చం అడుగుతుంది, కోపంతో శపించి వెళ్లిపోతోంది అని చెప్పుకున్నారు. ఇది విని ప్రజలంతా భయభ్రాంతులకు గురయ్యారు. దీనికి రెమెడీ ఏమంటే, ఒకవేళ తడి పసుపు లేదా కుంకుమలో ముంచి మన చేతి గుర్తును మన ద్వారానికి రెండు వైపులా ముద్రిస్తే ఏ ప్రమాదమో జరగదు అని చెప్పుకున్నారు. అంతే, ప్రతి ఇంటి ద్వారానికి ముందు ఈ చేతి గుర్తులు దర్శనమిచ్చాయి. ఇది ఎంతవరకు నిజమని వెరిఫై చేసే నాథుడే లేడు. ముందు చేసి పడేద్దాం, తర్వాత చూసుకుందాం అనే మంద మనస్తత్వం ఇది. పలానా దేవుడికి సంబంధించిన ఈ ఫ్లయ్యర్ను 10 మందికి వెంటనే పంపించండి, గంటలో మంచి వార్త వింటారు, లేదంటే మీకు చెడు జరుగుతుంది అని చెప్పే ఇమేజెస్ whatsapp వస్తే చాలు, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గబగబా 10 గ్రూపుల్లో పంపించే అంత అమాయక ప్రజలున్న దేశం మనది. ఇక్కడ గాలి వార్తల వ్యాప్తికి అసలు అంతే ఉండదు. ఇలాంటివి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో. అసలు fake news అంటే ప్రజలకు ఎందుకు అంత ఇష్టం? సమాధానం చాలా సింపుల్, అవి చాలా సరదాగా ఉంటాయి కదా, అందుకే. ఇదే నిజమా? మొదట్లో నోటి మాట ద్వారా గాలి వార్తలు ప్రచారం జరిగేది. ఆ తరువాత లెటర్లు, పత్రికలు అందుకు ఆధారమయ్యాయి. కంప్యూటర్స్ మొదలయ్యాక ఈమెయిల్లు, ఇప్పుడు చేతిలోకి స్మార్ట్ ఫోన్ మరియు దానికి ఇంటర్నెట్ కనెక్షన్ వచ్చాక social media ద్వారా విచ్చలవిడిగా fake news ప్రచారం జరుగుతోంది. ప్రపంచంలో తెలుసుకోవలసిన విషయాన్ని ఉన్నది ఉన్నట్లు రాసి సర్క్యులేట్ చేస్తే దాన్ని news అంటాము. ఒకే మూసలో ఉన్న news పదే పదే తెలుసుకుంటే చిరాకు లేస్తుంది. అదే news ఓవర్ఫ్లో అయితే ఆసక్తి చచ్చిపోతుంది. అలాంటప్పుడు ఆ news లో గనక చిన్న చిన్న మార్పులు చేసి, అంటే ఒరిజినల్ news ను కాస్త వక్రీకరించి ప్రజలకు నచ్చే విధంగా రాసామనుకోండి, అనుకుందాం. అప్పుడు ఆ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ గా మారిపోతుంది. సహజంగానే ప్రజలు ఏది అబద్ధమో ఏది నిజమో అంత సులువుగా తెలుసుకోలేరు. news అనేది ఎప్పుడూ నిజాన్నే అందిస్తుంది అన్న మనలోని అంతర్గత నమ్మకంలో ఈ మసాలా దట్టించిన సమాచారం కలిసిపోయి చిన్నగా తప్పుదోవ పట్టిస్తూ నడిచిపోతూనే ఉంటుంది. రెండో స్టేజ్ లో ఈ fake న్యూసే అసలు news గా చలామణి అయిపోతుంది. కానీ ప్రజలలోని ఆసక్తిని ఎన్కాష్ చేసుకునే ఈ పోకడలు సమాజానికి అంత మంచివి కావు. మనుషులు గుసగుసలు చెప్పుకోవటం, ఒకదానికి మరొకటి తగిలించి చిలవల పలవలుగా పుకార్లు పుట్టించుకోవటం ఎప్పటి నుంచో ఉన్నదే. అయితే social media బాగా డెవలప్ అయ్యాక ఇది రకరకాల అవసరాల కోసం రకరకాలుగా విజృంభిస్తోంది. అసలుకు నకిలీకి తేడా తెలియనివ్వకుండానే చేసేస్తోంది. ప్రజలకు బాగా తెలిసిన సినీ తారలు ఏ కారణం వల్ల అయినా కాస్త హాస్పిటల్కి వెళ్తే చాలు వారికి పెద్ద జబ్బు అంటగట్టేస్తారు. దీర్ఘకాలిక ఇబ్బందితో ఉంటే చనిపోయినట్లు క్లిక్ బెయిట్ థంబ్నెయిల్ పెట్టి మరీ youtube వీడియోలు చేసేస్తారు. ఈ పోకడకు అవకాశం కల్పిస్తున్న అంశాలను, fake news పట్ల ప్రజలకు కలుగుతున్న ఇంట్రెస్ట్ వెనుకనున్న కారణాలను కొన్ని పాయింట్లుగా చెప్పుకోవచ్చు. మన పూర్వీకులు విమానం తయారు చేసుండే ఉంటారు అన్న నమ్మకం మనలో ఏమోలో ఉందనుకుందాం. సడన్ గా ఒకరోజు whatsapp అగస్త్య మహాముని పేరుతో పురాణాల్లో ఉన్న కొన్ని మూల పదాలను జోడించి ఒక fake news దర్శనమిచ్చింది అనుకుందాం. అది అబద్ధమో లేక నిజమో అనేది వెరిఫై చేసుకోవాలని అనిపించదు. ముందు దాన్ని నమ్మేస్తాము. ఆ తరువాత ఆ news ను నలుగురికి షేర్ చేసేస్తాము. మనకు ఉన్న నమ్మకాలకు, అవకాశాలకు దగ్గరి పోలికలు ఉన్న news తెలుసుకోవాలన్న ఆసక్తి ప్రజలకు ఉంటుంది. ముందు నుంచే ఉన్న ఈ భావనలకు సరితూగేలా ఈ fake news తయారు చేయబడి ఉంటే మనలో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. కాబట్టి నిజానిజాలు వెరిఫై చేసుకోకుండా నమ్మేస్తాము. ఈ రకమైన నమ్మకాలను confirmation bias అంటారు. కొన్నిసార్లు మనలో ఉన్న కోపం, భయం, ఎక్సైట్మెంట్ లాంటి స్ట్రాంగ్ ఎమోషన్స్ ను కెలికేలా fake news స్టోరీలు తయారు చేయబడతాయి. కనుక ఈ ఎమోషనల్ ఎపీల్లో కొట్టుకుపోయి రియాలిటీ తెలుసుకోవాలన్న ప్రయత్నమే చేయము. ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ద్వారా దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక మతంలో జరుగుతున్న జనాభా పెరుగుదల కారణంగా మరో మతానికి పెను ప్రమాదం పొంచి ఉంది అని చెప్పే ఒక news వచ్చింది అనుకుందాం. ఈ news ముందు విన్నవారికి భయపెడుతుంది. కనుక వెంటనే నిజానిజాలు తెలుసుకోవాలన్న ఆలోచన చేయకుండానే నమ్మేస్తారు. జనాభా లెక్కలు ఏం చెప్తున్నాయి, అసలు ఎంత శాతం పెరుగుదల ఉంది, నిజంగా ఇలా పెరిగిన జనాభా వల్ల ప్రమాదం ముంచుకొచ్చే అవకాశం ఎంత ఉంది అనే అంశాలను కాస్తో కూస్తో సామాజిక అవగాహన ఉన్న వాళ్ళు కూడాను ఈ news ఫేకో కాదో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ముందుగా నమ్మేస్తున్నారు.
వ్యూస్ కోసం మరియు క్లిక్స్ కోసం సెన్సేషన్ క్రియేట్ చేసే మహానుభావులు ఉంటారు. క్లిక్ బెయిట్ తంబ్నైల్స్ తయారు చేసి ప్రజల్లో సెన్సేషనలిజం పట్ల ఉన్న ఆసక్తిని ఎక్స్ప్లాయిట్ చేసి వారి ఆసక్తిని తమ వైపు లాక్కుంటూ ఉంటారు. ఈ రకంగా తమ ఛానల్ పైన అడ్వర్టైజ్మెంట్స్ పడేలా చేసుకుని డబ్బు సంపాదిస్తారు. ఇందులో భాగంగా మరో స్టెప్ ముందుకు వేసి హేట్ స్పీచ్ మరియు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటారు. అంటే నన్నెవరూ పట్టుకోలేరు అన్న ధైర్యంతో నోటికి వచ్చిన మాటలు, బూతులు తిట్టడం, వేరే వారి ఫ్యామిలీ మీద, క్యారెక్టర్ మీద బురద చల్లటం లాంటివి చేస్తుంటారు. కాస్త తెలివిగా ఉండకపోతే ఈ ఉచ్చులో మనం కూడా పడే ప్రమాదం ఉంది. ఈ కులంలో ఉన్నవారి రక్తంలో పౌరుషం ఉంటుందనో, లేక ఈ మతంలో ఉన్న ప్రజలు అంతా మంచివారు లేక చెడ్డవారు అనే సోషల్ వ్యాలిడేషన్ భావన కూడా fake news స్ప్రెడ్ అవ్వడానికి కారణమవుతోంది. news అబద్ధమైనా పర్లేదు, మనమంతా ఒకటే గ్రూపుకు చెందిన వారం, మనమంతా ఒకటే అనే ఐడెంటిటీ క్రైసిస్ ఇందుకు మూలంగా ఉంటోంది. fake news విచ్చలవిడిగా పెరిగిపోవడానికి మరో పెద్ద కారణం ల్యాక్ ఆఫ్ క్రిటికల్ థింకింగ్ అని చెప్పుకోవచ్చు. కొన్ని అబద్ధాలు ఆలోచించినా అర్థం కాకపోవచ్చు. కాస్త బుర్ర పెట్టి తార్కికంగా ఆలోచించాలి, అప్పుడు నిజానిజాలు తెలుస్తాయి. సామాన్యుడికి క్రిటికల్ థింకింగ్ తో పెద్ద పని ఉండదు. చదువుకున్న వారికి అంతగా ఆలోచించేంత టైం ఉండదు. దాంతో fake news ని నిజమని వాళ్ళు వీళ్ళు అని కాకుండా అందరూ నమ్మేస్తూ ఉంటారు. గొర్రెల మంద అనే దీని నుంచే వచ్చింది. ఆ మందలో మనం కూడా ఒక గొర్రె కాకూడదు అంటే కాస్త బుర్ర పెట్టి ఆలోచించాల్సిందే, లేదా నిజమేమిటనేది తెలుసుకోవటానికైనా కనీసం ప్రయత్నించాలి. YouTube, Facebook, WhatsApp, Telegram, Instagram ఎన్నెన్నో social media యాప్స్. ప్రతి క్షణం అంతులేనంత ఇన్ఫర్మేషన్ మీ చెంతకు వచ్చి చేరుతూ ఉంటుంది. ఫోన్లో గంట కొట్టగానే చటుక్కున చూసేయాలన్న టెన్షన్ కలుగుతుంది. మన దగ్గరకు విచ్చలవిడిగా వచ్చే ఈ సమాచారం కారణంగా మన బ్రెయిన్ పైన ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయిపోతుంది. దాంతో అబద్ధాన్ని నిజాన్ని వేరు చేసి చూడగలిగేంత కెపాసిటీ, పాసిబిలిటీ తగ్గిపోతుంది. సో ఈ రకంగా కూడా fake news పిచ్చిరిల్లిపోతూనే ఉంటుంది. మనకి కొందరు నమ్మకమైన వ్యక్తులు కానీ, వెబ్సైట్, youtube ఛానల్స్ లాంటివి కానీ ఏవైనా విషయాలు చెబితే రెండో ఆలోచన లేకుండా నమ్మేయాలని అనిపిస్తుంది. ఈ ట్రస్ట్ ఇన్ ఫెమిలియర్ సోర్స్ అనే ఉచ్చులో పడి చాలా మామూలుగా fake news లను నమ్మేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు నమ్మకమైన వ్యక్తి చెబితే అది నమ్మకమైన న్యూసే అనుకుంటూ ఉంటాము. కానీ అతనికి ఎవరి నుంచి అది అందింది, మనకు ఫార్వర్డ్ చేసే ముందు అతను చెక్ చేసుకుని ఉంటాడా లేదా అనే ఆలోచనే చేయము.
వాడు వేరు మనం వేరు అనే పోలరైజేషన్ ఆలోచన విధానం కూడా fake news ను సులువుగా నమ్మేయడానికి కారణమవుతూ ఉంటుంది. నాలుగో పాయింట్లో చెప్పిన సోషల్ వ్యాలిడేషన్ మరియు ఏడో పాయింట్లో చెప్పుకున్న ట్రస్ట్ ఇన్ ఫెమిలియర్ సోర్సులను కలగలిపి ఈ పాయింట్ క్రిందకు చెప్పుకోవచ్చు. మన మతం ఒక మతం కాదు, అది ఒక ధర్మం అని, అందులో అంత మంచే ఉందని, ప్రక్క మతం తప్పుడు దారిలో ఉందని ప్రతి మతం వాడు అనుకుంటూ ఉంటాడు. రాజకీయ పార్టీలు, హీరోల ఫ్యాన్ ఫాలోయింగ్ విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్పడం ద్వారా అది నిజమేనేమో అనిపిస్తుంది. అబద్ధమైతే ప్రతి ఒక్కరూ ఎందుకు చెప్పుకుంటారు అన్న ధీమా మనది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మంది చెప్పినంత మాత్రాన fake news కాస్త రియల్ news అయిపోదు. ప్రతి నిజము దానికదే ఐడెంటిటీ. ఎవ్వరి నమ్మకాల కారణంగానో దాని గుర్తింపు మారిపోదు. ఉదాహరణకు ఏలియన్స్ అమెరికాలో ఏరియా 51 వచ్చి వెళ్తూ ఉంటాయి అని కొన్ని కోట్ల మంది నమ్మినంత మాత్రాన అది నిజమైపోదు కదా. నిజంగా వచ్చారా లేదా అనేది స్టడీ చేసి తెలుసుకుని అప్పుడు అది నిజమో కాదో చెప్పాలి. అసలు అమెరికా మీద మాత్రమే ఏలియన్స్ కు ఎందుకు ప్రేమ ఉంటుంది లాంటి ప్రశ్నలు క్రిటికల్ థింకింగ్ ద్వారా వేసుకుంటే అబద్ధం పటాపంచలైపోతుంది. కొందరు డబ్బు కోసం, పేరు కోసం, రాజకీయ పలుకుబడి కోసం లేదా ఎదుటివారి పైన ఆధిపత్యం కోసం fake news ఆయుధంగా వాడి సక్సెస్ అవుతూ ఉంటారు. ఇలాంటి వారికి ప్రజలు ఏమైపోయినా పర్లేదు, ముందు తమకు కావలసింది దక్కితే చాలు అన్న ఇంటెన్షన్ మాత్రమే ఉంటుంది. వారు పంపే ఈ fake news లో వారి ఇంటెన్స్ ఏమిటి అనేది మనం గుర్తెరిగి మసలుకోవటం చాలా అవసరం. లేకపోతే గొర్రెల మందలో మనం కూడా మనకు తెలియకుండానే చేరిపోతాము. Be careful. గత కొంతకాలంగా ఇది మన దేశంలో విచ్చలవిడిగా జరిగిపోతూనే ఉంది. దాని కారణంగా తప్పప్పులు బేరేజ్ వేసుకునే సామర్థ్యమే పోయి గుడ్డిగా ఓటు వేసుకుంటూ పోతున్నాము. లాంగ్ రన్ లో దేశానికి ఎంత పెద్ద నష్టం జరగొచ్చన్న ధ్యాసే కొరవడిపోతూ ఉంది. ఇప్పటి వరకు చెప్పుకున్న వాటికి భిన్నంగా చాప కింద నీరులా మాల్వేర్లు మన ఫోన్స్ మరియు కంప్యూటర్లోకి దూరిపోతున్నాయి. క్లిక్ బెయిట్ ఉండే చక్కని లైన్ కు లింక్ ఇచ్చి వైరస్లను వదులుతారు. అంటే అమెజాన్ లో అతి తక్కువ ధరకే పెద్ద టీవీలు ఇచ్చేస్తున్నారు. ఆలస్యం చేస్తే ఆఫర్ ఎక్స్పైర్ అయిపోతుంది అంటే చాలు, మనకి అస్సలు ఆగదు. చటుక్కున లింక్ క్లిక్ చేసేస్తాము. ఆ లింక్ ద్వారా మన ఫోన్లోకి మాల్వేర్ రావడానికి ఎంతసేపో పట్టదు. ఆ తరువాత అవి మన పర్సనల్ మరియు బ్యాంకుకు సంబంధించిన సమాచారాన్ని గ్యాదర్ చేస్తూ ఉంటాయి. అవకాశం దొరకగానే బ్యాంకులో ఉన్న డబ్బును కొల్లగొట్టేస్తాయి. అంటే పుకార్లు యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట ఇవి. ఎంత పెద్ద మొత్తంలో fake news స్ప్రెడ్ అవుతున్న తరుణంలో దాన్ని ఎదుర్కోవటం ఎలా అన్న ప్రశ్న సహజంగానే వస్తుంది. ముందు మన ఫోన్కు వచ్చే ప్రతి వార్తను ఇమీడియట్ గా నమ్మేయకుండా ఆలోచించటం అలవర్చుకోవాలి. తప్పుడు సమాచారం అని తెలిసినట్లయితే మనకెందుకులే అని ఊరుకునే ఉండిపోకుండా ప్రతి వ్యక్తి కూడా అది తప్పు లేదా తప్పేమో చూసుకోండి అని చెప్పగలగాలి. ఎదుటి వారికి చెప్పే ధైర్యం చెయ్యాలి. కరెక్టు అని తెలుసుకున్న తర్వాత మాత్రమే whatsapp లో ఫార్వర్డ్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా social media ప్లాట్ఫామ్స్ కూడా బాధ్యతాయుతంగా పనికి మాలిన news ఏరిపారేయాలి. ఇంతకు ముందు whatsapp లో ఒక వార్తను ఎంతమందికైనా ఎన్ని గ్రూపులకైనా సరే ఒకేసారి ఫార్వర్డ్ చేసే అవకాశం ఉండేది, గుర్తుందా? ఈ చెత్త వార్తల ప్రవాహం నిజాల కంటే ఎక్కువగా కదం తొక్కుతోందని గమనించి ఒక్కసారికి 5గురికి మాత్రమే పంపేలా రిస్ట్రిక్ట్ చేశారు, తెలుసు కదా? దీన్ని బట్టి అర్థం చేసుకోండి నకిలీ వార్తలు మన జీవితాలను ఎంతగా ప్రభావితం చేసేస్తున్నాయో. ఎన్నికల్లో ఓటర్లను మభ్యపెట్టి పొలిటికల్ గా ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నారు. ప్రాంతీయంగా, రాష్ట్ర మరియు దేశాల స్థాయిలోనే గద్దెనెక్కేస్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ అబద్ధపు ప్రాపగేండా ఎంత పవర్ఫుల్లో. జర జాగరూకతతో ఉండకపోతే మీకు తెలియకుండానే మిమ్మల్ని గొర్రెలు చేసి మీ నెత్తిపైనే కూర్చొని ఆడుకుంటారు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే వారి గేమ్లో మనం గొర్రెలము అన్న విషయం కూడా మనకు తెలియకపోవటం. అక్షరాలు దాటి, ఇమేజ్లు దాటి అంచెలంచెలుగా fake వీడియోల వరకు వచ్చేసాము. Deep fake techniques, artificial intelligence methods ను ఉపయోగించి మరీ fake news చేస్తుండడంతో నిజానిజాలు తెలుసుకునే లోపలే తప్పుడు ప్రచారం జరిగిపోయి ప్రజలు, ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ విక్టిమ్స్ గా మారిపోతున్నారు. ప్రశాంతంగా సాగాల్సిన వ్యక్తిగత జీవితాలు అతలాకుతలం అయిపోతున్నాయి. తమ మత గ్రంథాల్లో సైన్స్ ఉంది అని నిరూపించుకోవడం కోసం పడే తపనలో నుంచి కూడా విచ్చలవిడిగా fake news అన్ని మతాలు స్ప్రెడ్ చేస్తూనే ఉన్నాయి. మత గ్రంథాలు ఎప్పటికీ మత గ్రంథాలే అవుతాయి తప్ప అవి ఎప్పటికీ సైన్స్ గ్రంథాలు కాలేవు అన్న చిన్న కామన్ సెన్స్ ఉపయోగిస్తే మబ్బు పటా పంచలైపోతుంది మిత్రమా. అసలు సిసలు విషయం ఏమంటే fake news అంటే ప్రజలకు ఇష్టం కానే కాదు, ప్రజలకు ఇష్టమయ్యేలా fake news ను ప్యాక్ చేసి వదులుతున్నారు అంతే. ఎంటర్టైన్మెంట్ కోసం వాడే ప్యారడీలు, సెటైర్ల వరకు పర్లేదు గాని దుష్ప్రచారం, మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ స్థాయికి వెళ్తే ఏదైనా ప్రమాదమే అని నా అభిప్రాయం. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. ఈ ఎపిసోడ్ ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Chekumuki స్టూడియోకు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పై ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends.